2019లో దేశీ కౌస్ను స్టార్ట్ చేసినాము విజయరామ్ గారి ఇన్స్పిరేషన్ తోటి. గిర్ వచ్చేసి ఏంటంటే దాని బాడీ సైజు కానీ, తర్వాత దాని కలర్స్ కానీ, మంచి బ్రీడ్, ఒరిజినల్ బ్రీడ్ ఉన్న ఆవులే ఎక్కువ పాలిస్తాయి, ఎక్కువ రోజులు పాలిస్తాయి. ఆవు అనేది సూర్యరశ్మికి, వర్షానికి, భూమితో కనెక్షన్ ఉన్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇప్పుడు నా దగ్గర వచ్చేసి పెద్ద కౌస్ వచ్చేసి అన్ని 18 ఉన్నాయి. సో దాంట్లో నేను కొన్నవి మాత్రం 14, 4 మాత్రం నా దొడ్లో పుట్టినాయి. సో ఈ 18లో నాకు ఎప్పుడు ఒక 10 కౌస్ మిల్క్ ఇస్తాయి, 8 నుంచి 10 కౌస్ మినిమం 3 మంత్స్ వరకు ఒక సైడ్ దూడ తాగుతుంటే ఒక సైడ్ మేము పాలు పిండుకుంటాం. ఇదైతే మనకు ఇప్పుడైతే 22 ఒక టీత్ మొత్తం వదిలేయంగా దూడకు. మాకు స్టార్టింగ్ నుంచి కూడా లైవ్ రికార్డ్లో కూడా నేను అలానే తాగుతుంటే పిండాను. టైంకి వచ్చేసి 10 to 12 litres ఇస్తుంది. ఒక పూట తక్కువ ఇచ్చిన ఇంకో పూట కవర్ చేస్తుంది. 100% ఆల్రెడీ 3 టైమ్స్ లైవ్ మిల్కింగ్ తీసాము. రోజుకి వచ్చేసి 22 లీటర్స్, కాఫుకు బోన్ కాఫ్తో లెక్క పెట్టుకుంటే 26 లీటర్స్ పర్ డే.